హలో వ్యూవర్స్, అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రాష్ట్రంలోకి నైరుతి ఋతుపవనాలు ఎప్పుడు ప్రవేశించే అవకాశం ఉంది అనే దాని గురించి వీడియోలో క్లియర్ కట్గా చూద్దాం. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రాష్ట్రంలో అకాల వర్షాల జోరు కొనసాగుతుంది మే నెలలో. అలాగే మే నెల అకాల వర్షాల జోరు అలాగే ఎండల తీవ్రత ఎక్కువగా ఉంటుంది. ముఖ్యంగా ఒక పక్కన ఎండల తీవ్రత ఉంటుంది, మరో పక్కన అకాల వర్షాల జోరు ఉంటుంది. ఈ రెండింటితో పూర్తిగా మే నెల అయితే పూర్తిగా పూర్తవుతుంది. ఆ తర్వాత జూన్ నెల మొదటి వారంలో కేరళని తాకే అవకాశం అయితే నైరుతి ఋతుపవనాలు అయితే ఉన్నాయి. ముఖ్యంగా మొదటి వారంలో కేరళని తాకి ఆ తర్వాత కర్ణాటక రాష్ట్రం అలాగే ముఖ్యంగా తమిళనాడు రాష్ట్రం మీదుగా రాయలసీమ తెలంగాణలోకి ముఖ్యంగా రెండో వారం అంటే ముఖ్యంగా పదో తారీఖు నుండి ఇరవయో తారీఖు జూన్ పదో తారీఖు నుండి ఇరవయో తారీఖు మధ్యలో ప్రస్తుతం ఉన్న వాతావరణ పరిస్థితిలో నైరుతి ఋతుపవనాలు అయితే ఈ సంవత్సరం అయితే అడుగుపెట్టే అవకాశం ఉంది. నైరుతి ఋతుపవనాలు వచ్చిన దగ్గర నుంచి కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తెలంగాణ రాష్ట్రంలో వర్షాలు జోరు పెరుగుతుంది. ముఖ్యంగా గత సంవత్సరంతో పోలిస్తే ఈ సంవత్సరం ఎక్కువ ప్రాంతాల్లో వర్షాలు చూసే అవకాశం ఉంది. రాయలసీమతో పాటుగా ఉత్తరాంధ్ర, మధ్యాంధ్ర, దక్షిణాంధ్ర వ్యాప్తంగా కూడా జూన్ నెల నుంచి కూడా వర్షాల జోరును మనం చూసే అవకాశం ఉంది. అలాగే తెలంగాణ రాష్ట్రంలో కూడా గత సంవత్సరం కంటే మంచి వర్షాలని ఈ సంవత్సరం చూసే అవకాశం ఉంది. అలాగే ఋతుపవనాలు నైరుతి ఋతుపవనాలు వచ్చిన తర్వాత నుంచి ఒక పక్కన అల్పపీడనాలు, మరొక పక్కన వాయుగుండాలు, వీటి రెండిటి మధ్యలో అప్పుడప్పుడు అడపదడపగా తుఫాన్లు కూడా ఏర్పడుతూ ఉంటాయి. ఇవి నాలుగు అల్పపీడనం, వాయుగుండం, తుఫాను అలాగే నైరుతి ఋతుపవనాలు, ఈ నాలుగు కూడా కలిసి ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రాష్ట్రంలో మంచి వర్షాలను అయితే జూన్ నెల నుంచి కురిపించే అవకాశం ఉంది. కాబట్టి ఓవరాల్గా మాత్రం జూన్ మొదటి వారంలో కేరళని తాకే అవకాశం అయితే ఉంది నైరుతి ఋతుపవనాలు. అలాగే జూన్ పది నుండి ఇరవయో తారీఖు మధ్యలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తాకే అవకాశం అయితే నైరుతి ఋతుపవనాలు ప్రస్తుతం ఉన్న వాతావరణ పరిస్థితిలో ఉంది. ఇది ఓవరాల్గా ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రాష్ట్రంలో ఏ తారీఖుల్లో నైరుతి ఋతుపవనాలు ఈ సంవత్సరం తాకే అవకాశం ప్రస్తుతం ఉన్న వాతావరణ పరిస్థితిలో ఉంది అనే దాని గురించి clear cut update. Thank you అండి.